హాయ్ అండి, lakshmi foodsకి స్వాగతం. ఈరోజు కొబ్బరి పాలతో వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సింది అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని గ్రైండర్లో మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ని పక్కన పెట్టుకొని తర్వాత జార్లో మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, ధనియాలు, జీలకర్ర, సోపు, ఎండుమిర్చి,
లవంగం వేసుకొని బిర్యానీ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి తీసుకొని గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నెట్తో వడపోసుకొని పాలని తీసుకోవాలి. బిర్యానీ చేయటానికి కావాల్సినవి బీన్స్, పుదీనా, బంగాళదుంప, క్యారెట్, గ్రీన్ పీస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ దినుసులు. ముందు కుక్కర్లో కొంచెం బటర్ వేసుకొని దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఈ బిర్యానీ దినుసులన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వేగాక మనం ఫస్ట్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉన్నది కదా, మొత్తం పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. తరువాత అందులో మనం పుదీనా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ముక్కలన్నిటిని కలిపి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత అందులో సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పట్టుకున్న బిర్యానీ పౌడర్ ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నవి వేసుకొని అందులో మనం కొబ్బరి పాలు తీసుకున్న ఒక గ్లాసు పోసుకోవాలి. తర్వాత దాంట్లో రెండు గ్లాసులు దానికి ఇంకా మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ ఒక గ్లాసు కొబ్బరి పాలు పోసాం కాబట్టి మొత్తం నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత పుదీనా పైన చల్లుకొని మూడు కూతలు వచ్చేదాకా ఉంచుకోవాలి. అంతేనండి, కమ్మనైన కొబ్బరి పాల బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చూడండి. Please subscribe my channel. Thank you.